చీరలు తీసేయాలి, అవసరం లేదు ఎవరు అనా ఉంటారు కాబట్టి. ప్రజెంట్ బీజేపీ నాయకులు, దళిత నాయకులు భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. వాళ్ళందరి యొక్క సలహాలు విషయం అందరికి కూడా తెలిసిందే. గత 2 రోజుల నుంచి కూడా అందరికీ టీవీల్లో కానీ, ప్రచార మాధ్యమాల్లో కానీ, సోషల్ మీడియాలో కానీ నా యొక్క ఆవేదన మొత్తం కూడా అధిష్టానానికి చేరవేసే విధంగా నా యొక్క ప్రయత్నం చేస్తున్నాను. క్రమంలో భారతీయ జనతా పార్టీలోకి వచ్చిన తర్వాత బద్వేల్లో కడప జిల్లాలో ఏదైతే బై ఎలక్షన్స్ వచ్చిందో ఆ రోజు అధిష్టానం సోము వీర్రాజు గారు రాష్ట్ర అధ్యక్షులు ఉన్నప్పుడు, ఇక్కడ ఎల్లారెడ్డి గారు అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఆ యొక్క ఎలక్షన్స్లో సరైన వ్యక్తి కావాలి, నికార్సైనటువంటి బీజేపీ కార్యకర్త కావాలి, ఎవరికి అమ్ముడు పోనటువంటి కార్యకర్త కావాలి అని చెప్పేసి నన్ను బద్వేలు బై ఎలక్షన్స్లో కంటెస్ట్ చేయించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ కడప జిల్లా నాయకత్వం, అదేవిధంగా రాష్ట్ర నాయకత్వం. ఆ రోజు అనేక రకమైనటువంటి మీరందరూ కూడా చూశారు. అక్కడ ప్రతి ఒక్కరితో కూడా పోలీసులతో కావచ్చు, అడుగడుగున వైసీపీ వాళ్ళతో కావచ్చు, అక్కడ అడ్డుకున్నటువంటి పరిణామం. స్వయానా గోవిందరెడ్డి సొంత బూతులోనే నేను గొడవ చేసి ఆ రోజు రిగ్గింగ్ ఆపడం జరిగింది. అంటే ఆ రోజు వీరోచితమైనటువంటి పోరాటం చేసిన సందర్భంగా బద్వేలు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సరైన వ్యక్తిని తీసుకొచ్చారు భారతీయ జనతా పార్టీ అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఆశీర్వదించి భారతీయ జనతా పార్టీకి 22,000 పైచిలుకు ఓటులు వేయడం జరిగింది. అదే క్రమంలో అప్పుడు ఏదైతే 22,000 ఓట్లు వచ్చిన కారణంగానే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, అలయన్స్లో ఎన్డీఏ కూటమిలో ఈరోజు బద్వేలు కేటాయించడం జరిగింది. కేటాయించిన తర్వాత మీ అందరికీ తెలుసు అనేక రకమైనటువంటి పరిణామాలు జరుగుతూ వచ్చాయి. అధిష్టానానికి ఢిల్లీకి నా పేరు పంపించడం జరిగింది. కానీ అధిష్టానం ఢిల్లీకి పోయిన తర్వాత, అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఏదైతే రోషన్ అనేటటువంటి వ్యక్తిని, టీడీపీ అభ్యర్థి అయినటువంటి వ్యక్తిని మొత్తం కూడా టీడీపీ వాళ్ళు మీటింగ్ పెట్టుకొని 2 నెలలు మాత్రమే భారతీయ జనతా పార్టీలో చేరితే చాలు, కండువా ఒక్కడు మాత్రమే వేసుకుంటే చాలు, మనం అందరం కూడా ఇక్కడే ఉంటాం, గెలిచిన తర్వాత 2 నెలల తర్వాత మళ్ళీ తిరిగి టీడీపీలో జాయిన్ కావచ్చు అని చెప్పేసి బహిరంగంగా సమావేశం పెట్టుకొని చెప్పి వాళ్ళు ఏదైతే చెప్పారో సాక్షాత్తు ఈరోజు రాజ్యాంగం సాక్షిగా అదే ఈరోజు నెరవేర్చారు. దానికి ఎవరెవరు సహకరించారని చెప్పేసి మాకైతే అర్థం కావడం లేదు. కాబట్టి ఇప్పటికైనా కూడా ఆయన చెప్పాడు బలవంతంగా, నేను చేరను భారతీయ జనతా పార్టీలో, నేను క్యాథలిక్ క్రిస్టియన్ను ఆయన పాపం ఆయనదేం తప్పులేదు, ఖచ్చితంగా కూడా ఆయన చెప్పాడు. బలవంతం ఎందుకు చేశారు, ఎవరు చేశారు, దాని వెనకున్నటువంటి యొక్క అవసరాలు ఏందని చెప్పేసి ఇంతవరకు కూడా అర్థం కావడం లేదు. రాష్ట్ర నాయకత్వం, ఢిల్లీ నాయకత్వానికి మొత్తం కూడా నా పేరే సూచించింది. అక్కడ ఉన్నటువంటి అగ్ర నాయకత్వం కూడా భారతీయ జనతా పార్టీ సురేష్ ఎక్కడ బై ఎలక్షన్లో పోటీ చేశాడు కాబట్టి అతనికి ఇవ్వాలని చెప్పేసి కూడా జాతీయ నాయకత్వం కూడా సూచించినటువంటి తరుణంలో ఈరోజు రాత్రి రాత్రికి అతను చేర్చుకొని కొన్ని గంటల వ్యవధుల్లోనే ఈరోజు పేరు మార్చేయడం నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇప్పటికైనా కూడా ఎందుకోసమంటే చంద్రబాబు నాయుడు గారు మనం చూస్తూ ఉన్నాం, ఒక దళిత యువకుడికి ఈరోజు ద్రోహం చేస్తూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఏం నీ కొడుకుని ఈరోజు ఎమ్మెల్యే గెలవకుండానే మంత్రి చేసి నువ్వు అసెంబ్లీలో కూర్చోబెట్టలేదా? ఈరోజు విశాఖపట్నంలో పొత్తులో ఏదైతే జీవీఎల్ నరసింహారావు గారు అన్ని సంవత్సరాల నుంచి ఆడ పనిచేసుకుంటా ఉంటే ఈరోజు నీ యొక్క కుటుంబ సభ్యుడికి అక్కడ ఎంపీ సీటు కోసం అక్కడ అన్యాయం చేశావు. ఈరోజు సోము వీర్రాజు గారు సీనియర్ నాయకుడు, ఆయనకు అన్యాయం జరిగింది. అట్లా వస్తే సత్యకుమార్ గారు అనేక రకమైనటువంటి ఉద్యమాలు ఈరోజు ఈ యొక్క వైసీపీ పైన, ఈరోజు అరాచక శక్తుల పైన ఉద్యమాలు చేస్తే ఆయనకు అన్యాయం జరిగింది. ఈరోజు అదేవిధంగా విష్ణువర్ధన్ రెడ్డి గారు, ఆయనకు అన్యాయం జరిగింది. ఈ విధంగా వరుసగా పేర్లు చెప్పుకుంటా పోతా అంటే సుజనా చౌదరి గారు, ఆయనకు అన్యాయం జరిగింది. వరుసగా ఈ విధంగా తీసుకుంటా పోతే ఏదైతే భారతీయ జనతా పార్టీ నికార్సైనటువంటి కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరూ కూడా అన్యాయం జరిగింది. మరి ముఖ్యంగా ఈ యొక్క ఎన్డీఏ భాగస్వామ్యంలో 2 ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలు బీజేపీకి ఇచ్చారు. ఒకటి ఎంపీ, ఒకటి ఎమ్మెల్యే. తిరుపతి, ఇక్కడ బద్వేలు. ఇద్దరినీ కూడా ఈరోజు కొత్త వారిని తీసుకొచ్చి చేర్చడం భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి దళితులందరూ కూడా ఈరోజు బాధపడతా ఉన్నారు. మరొకసారి అధిష్టానం ఆలోచించాలి, పునర్ ఆలోచించాలి. పురంధేశ్వరి గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఏమి భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి దళితులు ఈరోజు నికార్సైనటువంటి దళితులు, హిందూ దళితులు, పార్టీ సిద్ధాంతం కోసం పనిచేసేటటువంటి యొక్క దళితులు, తన్ మన్ ధన్ ఈరోజు మొత్తం కూడా పార్టీకే పనిచేసేటువంటి దళితులు రెండు నియోజకవర్గాల్లో ఒకదానికి కూడా అర్హులు కాదా? ఈరోజు భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి దళితులను అవమానించినట్లు కాదా? లేదా భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి దళితులపైన ఏమైనా అనుమానం ఉందా అధిష్టానానికి అని చెప్పేసి కూడా నేను విజ్ఞప్తితో తెలియజేస్తా ఉన్నాను.
రాష్ట్ర అధ్యక్షుల దృష్టికి ఎన్డీఏ సీటు బద్వేలు కేటాయించిన వెంటనే నేను తీసుకోవడం జరిగింది. వారు నాకు హామీ ఇచ్చారు, సురేష్ నీకే కంపల్సరీ, నువ్వు అక్కడ చేశావు కాబట్టి అని చెప్పి నాకు మాట ఇవ్వడం జరిగింది. నా ఆశ్చర్యానికి గురైందంటే రిలీజ్ అయిన తర్వాత ఆయన పేరు రావడం ఆశ్చర్యంగా ఉంది. హామీ ఇచ్చారు, రాష్ట్ర నాయకత్వం ఇచ్చింది, జాతీయ నాయకత్వం ఇచ్చింది, జిల్లా నాయకత్వం కూడా ఇచ్చింది.
కాదండి, మీ అధిష్టానాన్ని మెప్పించి సీటు తెచ్చుకోలేని మీరు చంద్రబాబును విమర్శించడం ఎంతవరకు సమంజసం?
మాకిచ్చినటువంటి సీటుని చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం ఎందుకంటే మీకు వచ్చింది టీడీపీ నాయకుడే ఇక్కడ. నేను ఖచ్చితంగా నాకు ఒక అయితే విశ్వాసం ఉంది, భారతీయ జనతా పార్టీ అక్కడ బై ఎలక్షన్లో 22,000 ఓట్లు వచ్చాయి, చంద్రబాబు నాయుడు పోటీ చేయలేదు.
ఆ రోజు వేసిన చంద్రబాబు నాయుడు.
కానీ ఆ రోజు ఏదైతే 22,000 ఓట్లు వచ్చాయి, ఈరోజు భారతీయ జనతా పార్టీ కమలం గుర్తుపైనే బద్వేలు సీటు గెలిచే అవకాశం ఉంది, సైకిల్ గుర్తుపైన గెలిచే అవకాశం లేదు. కాబట్టి ఈరోజు బీజేపీకి సీటు ఇచ్చి టీడీపీ నుంచి పంపించి కమలం గుర్తుపైన పోటీ చేపిస్తున్నాడు. అది చంద్రబాబు యొక్క నైజం. ఇక్కడే కాదు, ఈరోజు తిరుపతి సీటు కూడా అదే జరిగింది, ఆయనే పంపించాడు. గతంలో అనేక చరిత్ర ఉంది, బీజేపీకి ఇచ్చి సీట్లు టీడీపీకి, ఇదే కడపలో 2014లో హరినాథ్ రెడ్డి గారికి ఇచ్చి మళ్ళీ బీఫామ్ ఇచ్చి ఇక్కడ రెబల్స్ వేయించాడు దుర్గాప్రసాద్ గారి దగ్గర. అది బహిర్గతమే, చంద్రబాబు యొక్క నైజమే అది.
బీజేపీ పార్టీ ఆహ్వానించింది కాబట్టే కదా వాళ్ళు వచ్చినారు. బీజేపీ పార్టీ ఆహ్వానించకపోతే వాళ్ళు రారు కదా.
బీజేపీ పార్టీ ఎవరినైనా ఆహ్వానిస్తుంది పార్టీలో చేరడం. నేను ఈరోజు మోదీ పరివార్ దేశం మొత్తం వచ్చి మోడీ పరివార్లో చేరుతూ ఉన్నది. ఇక్కడే వచ్చి భారతీయ జనతా పార్టీ మోడీ పరివార్లో వచ్చి నారా పరివార్ వచ్చి దూరిపోయింది, కాషాయంలో వచ్చి ఎల్లో దూరిపోయింది. ఇక్కడ మొత్తం కూడా వైరస్, ఈ కరోనా వైరస్ లాగా భారతదేశంలోకి ఎట్లా దూరిందో ఆంధ్రప్రదేశ్లో ఈరోజు కమలం పార్టీలోకి పచ్చ వైరస్ దూరింది. ఈరోజు మొత్తం కిల్లింగ్ చేసేటువంటి, అంటే చాలా ప్లాన్డ్గా రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీలో ఉద్యమ నాయకులు లేకుండా ప్లాన్డ్ ప్రకారం చంద్రబాబు నాయుడు గారు చేశారు. వాళ్ళు ఏం తప్పులు చేసినా కూడా గొంతు ఎత్తేటటువంటి, ప్రశ్నించేటటువంటి యొక్క నాయకత్వాన్ని మొత్తం కూడా ఈరోజు భూస్థాపితం చేసేటటువంటి యొక్క విషయంలో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు.